మల్యాలలో ప్రేమ వివాహం చేసుకున్న అబ్బాయి కుటుంబం సభ్యులపై హత్యాయత్నం. కరీంనగర్ జిల్లా మల్యాల మండల కేంద్రంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి అబ్బాయి కుటుంబ సభ్యులపై అమ్మాయి కుటుంబ సభ్యులు పెద్ద కట్టెలతో దాడి చేసి హత్యాయత్నం చేశారని బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. వివరాల్లోకి వెళితే జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలోని నల్లముత్తుకునూర్ అనే ఇరవై ఏడు సంవత్సరాల మేజర్ అబ్బాయి, గుంటూరు జిల్లా మాచర్ల గ్రామానికి చెందిన సోముల మాధవి అనే ఇరవై నాలుగు సంవత్సరాల మేజర్ అమ్మాయి గత కొంతకాలంగా ఇరువురు ప్రేమించుకున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు వీరి వివాహానికి ఒప్పుకోకపోగా జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో గత వారం రోజుల క్రితం వివాహం చేసుకున్నారు. అనంతరం విషయం తెలిసిన అమ్మాయి తల్లి వారి కుటుంబ సభ్యులు కొంతమంది ఇంటికి వచ్చి గొడవ చేయగా అబ్బాయి తండ్రి కుటుంబ సభ్యులు మల్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ సమక్షంలో ఇరు వర్గాల కౌన్సిలింగ్ ఇచ్చి పంపించగా ఎలాగైనా దాడి చేస్తామని కక్షతో చుట్టుపక్కల తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేయడంతో మరోసారి అమ్మాయి తరపున వారి నుండి ప్రాణభయం ఉందని పోలీస్ స్టేషన్లో ముత్తు కుటుంబ సభ్యులు ఈ నెల ఇరవై రెండున ఫిర్యాదు చేశారు. సైలెంట్గా అమ్మాయి తరపున వారు సినీ పక్కీలో కార్లలో కొంతమంది వచ్చి సోమవారం అబ్బాయి ఇంటిపై హఠాత్తుగా కట్టెలతో దాడి చేసి మహిళలపై, అబ్బాయితో పాటు అబ్బాయి తండ్రిపై చంపుతామని బెదిరించి దాడి చేసి అమ్మాయిని కొడుతూ లాక్కొని పోయి కారులో తీసుకుని వెళ్లారు. హఠాత్తుగా జరిగిన ఈ ఘటనతో ముత్తు కుటుంబ సభ్యులు దెబ్బలకి తాకి బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ పోలీస్ స్టేషన్కు వెళ్ళగా వారిని చికిత్స కొరకు జగిత్యాల ప్రభుత్వ హాస్పిటల్కి పంపించినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. అమ్మాయిని హత్య చేసే అవకాశం ఉందని, అలాగే మళ్లీ దాడి చేసి హత్య చేస్తారనే భయంతో ఉన్నామని, వెంటనే వారి చెర నుండి అమ్మాయిని తీసుకువచ్చి ముత్తు కుటుంబ సభ్యులను పోలీసులు రక్షించాలని, చట్ట వ్యతిరేకంగా దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని బాధిత కుటుంబ సభ్యులు కోరారు.